గర్భవతులు ఫోలిక్ యాసిడ్ ఎక్కువ కావాలని ట్యాబ్లెట్స్ రూపంలో వాడుతుంటారు. మనకి 400 మైక్రోగ్రామ్స్ సరిపోతుంది. ఫోలిక్ యాసిడ్ 100 గ్రాముల గోరుచిక్కుళ్ళలో 144 మైక్రోగ్రామ్స్ ఉంటుంది. అంటే సుమారుగా మనం 250-300 గ్రాములు తిన్నాం అనుకోండి, డే మొత్తానికి వచ్చేసింది ఫోలిక్ యాసిడ్, ఇక ట్యాబ్లెట్ అవసరం లేదు. అందుకని చాలా బాగా ఉంటుంది అనమాట. వెజిటబుల్స్లో ఇందులోనే ఎక్కువ ఫోలిక్ యాసిడ్ని పుష్కలంగా అందించే గోరుచిక్కుడు స్పెషల్ కర్రీ చూడండి. గోరుచిక్కుడు ఆవకూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడుకాయ ముక్కలు 250 గ్రాములు, నానపెట్టిన సోయా చిక్కుడు గింజలు 1 కప్, కొబ్బరి పాలు హాఫ్ కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, టమోటా రసం 1 కప్, పచ్చిమిరపకాయ ముక్కలు హాఫ్ కప్, అల్లం తురుము 1 టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, మినప.